Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి tspsc మనకు ఇప్పుడే గ్రూప్ ఫోర్కి సంబంధించి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఏంటంటే దాంట్లో ఏమి మరి తెలియజేశారు ఏంటనేది క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి జర సపోర్ట్ చేయండి. ఇక చూసినట్లయితే ప్రెస్ నోట్ అండి. సో మనకు ఇందులో భాగంగా instructions to candidates on certificates verification so pertaining to group four services అన్నట్టుగా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వీళ్ళు దీని మూలంగా ఇందు మూలంగా మరి ప్రెస్ నోట్ ప్రకారంగా తెలియజేయండి తెలియజేయనుది ఏమనగా, సో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే మేము గ్రూప్ ఫోర్కి సర్వీసెస్కి సంబంధించి మేము వెబ్సైట్లో పెట్టాము. సో ఎప్పుడు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున పెట్టాము. సో దాంట్లో భాగంగానే మేము అందులోకి వెళ్ళి కొంతమందిని కొంతమందిని పికప్ చేస్తున్నాము. లిస్ట్ అనేది ఏ రేషియోలో one is to three ratio అనేది మేము పికప్ చేస్తున్నాము క్యాండిడేట్స్ని, all for all candidates. And మరి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే ఒక పోస్ట్కి ఐదు మంది చొప్పున మరి మేము సెలెక్ట్ చేసి మరి పబ్లిష్ చేయబోతున్నాము ఆ యొక్క లిస్ట్ అన్నట్లుగా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో దీంట్లో డౌట్ లేదు, ఖచ్చితంగా మనకు అతి తక్కువ టైంలోనే వెబ్సైట్లో ఈ యొక్క లిస్ట్ అవైలబుల్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. అందులో భాగంగానే వీళ్ళు ఇంకొక విషయం కూడా చెప్పారు. Hence it is advised to obtain all all the relevant to required certificates pertaining to E W S. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమంటే మీరు ఈ సర్టిఫికేట్స్ మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా మీ దగ్గర రెడీ చేసి పెట్టుకోమని చెప్తున్నాడు. నెంబర్ వన్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. సో ఎవరైతే క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం for the year for the year twenty twenty one to twenty twenty two mention చేయడం జరిగింది క్లియర్ కట్గా. ఆ విధంగానే మీ సర్టిఫికేట్ అనేది ఉండాలి, జాగ్రత్త. Right. Number two community certificate ఉండాలి మీ దగ్గర, ఓకేనా. Number three non creamy layer certificate, non creamy layer certificate B C candidates ఆ కేటగిరీలోకి ఎవరైతే వస్తారో వాళ్ళు రెడీ చేసుకోండి, ఓకేనా. తర్వాత పీడబ్ల్యూడి సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ అంటున్నాడు. సో ఓకేనా, సో పీడబ్ల్యూడి సర్టిఫికేట్స్ కూడా ఉండాలి ఖచ్చితంగా మీరు ఆ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళైతే కనుక. Next study certificates, study resident certificates. So class one to seven అంటుండు. క్లాస్ వన్ టు సెవెన్ వరకు ఖచ్చితంగా మీ దగ్గర స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఉండాలంటున్నాడు. So claiming any other reservations ఏమన్నా ఉంటే, రిలాక్సేషన్ క్వాలిఫికేషన్ ఏమన్నా ఉన్నా కానీ మీ దగ్గర కీప్ దెమ్ రెడీ అంటున్నాడు. కీప్ దెమ్ రెడీ అని చెప్పడం జరిగింది. సో జాగ్రత్త. మరి ఇవి లేకపోతే ఏంది సార్ పరిస్థితి అంటే అక్కడికే వస్తున్న చూడండి. If any candidates does not submit any of the mandatory certificates on the date of certificate verification, no further time would be given. ఏంటంటే ఆ రోజు గనక నువ్వు పైన చెప్పినటువంటి సర్టిఫికేట్స్ లిస్ట్లో గనక నువ్వు చెప్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి సర్టిఫికెట్స్ మీరు ఆ రోజున అంటే సర్టిఫికెట్ డేట్ ఉన్నటువంటి వెరిఫికేషన్ డేట్ ఉన్నటువంటి రోజున మీరు సబ్మిట్ చేయకపోతే గనక మరి తర్వాత ఎలాంటి టైం అనేది మీకు ఇవ్వము అని చెప్తున్నారు క్లియర్ కట్గా. అంత దూరం మళ్ళీ పోయిన తర్వాత మళ్ళీ మీరు జాబ్ పోగొట్టుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో మిత్రులారా, group four అభ్యర్థులు మరి ఇంత దూరం తీసుకొచ్చారు, చాలా కష్టపడి చదివారు, వన్ ఇస్ట్ త్రీ లిస్ట్ రాబోతుంది. సో లిస్ట్లో ఎలాగైనా ఉంటారు మీరందరూ కూడా. కాబట్టి మీరు చేయవలసింది ఒకటే, మరి సర్టిఫికెట్స్ అనేది క్లియర్ కట్గా రెడీగా పెట్టుకోండి, ఓకేనా. సో మరి అక్కడ రిజెక్ట్ అయితే కనుక చాలా బాధపడతారు మీరందరూ, ఓకేనా. కాబట్టి మళ్ళొకసారి చెప్తున్నాను, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెటు, తర్వాత నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెటు, తర్వాత మనకు పీడబ్ల్యూడి క్యా కేటగిరీ ఉంటే కనుక వా certificates, study certificates one to seven అయితే మస్ట్ ఖచ్చితంగా మీకు ఈ సర్టిఫికెట్స్ అయితే ఉండాలి. సో రెడీగా పెట్టుకోండి ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా. సో మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏ టు జెడ్ ఇంకా మీకు ఏమి ఉండాలి అన్నీ కూడా నేను మరొక వీడియో చేస్తాను ఈరోజు నైట్ వరకు, రేపు మార్నింగ్ వరకు పబ్లిష్ అవుతుంది. సో మీకు ఏంటంటే ఈ ప్రెస్ నోట్లో ఉన్నటువంటి సారాంశం తెలియజేయడం కోసం ఈ వీడియో చేశాను అనమాట. సో రెడీగా పెట్టుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.